ఓం నమో భగవతే వాసుదేవాయ. మన సనాతన హిందూ పూజా విధానంలో ప్రతి క్రియ, ప్రతి ఆచారం కేవలం శరీర చర్య మాత్రమే కాదు, దివ్యమైన అంతరార్థాన్ని కలిగి ఉంటుంది. గంటలు మోగించడం నుండి దీపహారతి వరకు, ధూపం, కర్పూరహారతి నుండి పత్రం, పుష్పం, ఫలం సమర్పణ వరకు ప్రతి క్రియ మన హృదయాన్ని పవిత్రం చేసి పరమాత్మతో ఏకమయ్యే మార్గాన్ని చూపిస్తుంది. ఇప్పుడు ఆ పూజా విధానంలోని ప్రతి క్రియలో దాగి ఉన్న ఆధ్యాత్మిక రహస్యాన్ని ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. గంటలు. దేవాలయాల్లో పూజా సమయంలో గంటలు వాయిస్తారు. దీనివల్ల రెండు విధాల ప్రయోజనం ఉంది. ఒకటి, బయటి ప్రపంచంలో శబ్దాలు లోపలికి ప్రవేశించకుండా చేయడం. రెండవది, మనసును దేవుని మీదకి మళ్లించడంలో తోడ్పడుతుంది. దీపహారతి. దీపాన్ని వెలిగించి దేవుని విగ్రహం ముందు తిప్పడం. దీనిలోని అంతరార్థం ఏమిటంటే దైవాన్ని జ్యోతి స్వరూపంగా భావించడం. దైవమే కాంతి. ఆ సమయంలో భక్తుల భావన ఈ విధంగా ఉంటుంది: స్వామి, నీవే ఈ విశ్వంలో స్వయం ప్రభవమైన జ్యోతివి. సూర్యుడు, చంద్రుడు అన్నీ వీటిలోని తేజస్సు, కాంతివి నీవే. నీ దివ్య కాంతిచే మాలోని చీకటిని తొలగించి మా బుద్ధిని ప్రభావితం చెయ్యి అని. ధూపం. భగవంతుని ముందు పరిమళాలు వెదజల్లే అగరవత్తులను వెలిగిస్తాము. వాటి సువాసనలు అన్ని దిక్కులా వ్యాపిస్తాయి. వీటి ధూపం క్రిమిసంహారిణిగా కూడా పనిచేస్తుంది. భగవంతుడు సర్వవ్యాపి, విశ్వమంతా నిండియున్నాడు అన్న భావన అందరిలో కలిగి ఉంటుంది. ఈ విషయం అక్కడ ఉన్న వారందరికీ మాటిమాటికి గుర్తు చేసినట్లు అవుతుంది. కర్పూర హారతి. వ్యక్తిగతమైన అహంకారము కర్పూరము వలె కరిగిపోవాలని ఈ హారతిలోని అంతరార్థం. ఈ విధంగా జీవాత్మ పరమాత్మతో ఐక్యం కావాలని భక్తులు కోరుకుంటారు. గంధపు సేవ. ఈ సేవలో చాలా అర్థం ఉంది. భగవంతుని విగ్రహానికి పూయడానికి గంధాన్ని మెత్తగా నూరుతారు. అంత శ్రమకు లోనైనప్పటికీ గంధం ఓర్పుతో సహించి మంచి పరిమళాన్ని వెదజల్లి ఆహ్లాదం కలిగిస్తుంది. ఈ విధంగానే ఎన్ని కష్టాలకు లోనైనప్పటికీ భక్తుడు చలించక కష్టాలను చిరునవ్వుతో స్వీకరించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ శత్రువుకైనా అపకారం తలపెట్టకూడదు. ఇదే ఈ గంధసేవలో అంతరార్థం. పూజ. దేవునికి పత్రం, పుష్పం, ఫలం, తోయం అనే వాటిని భక్తులు పూజలో సమర్పిస్తారు. కానీ భగవంతునికి వీటితో పని లేదు. నిజానికి ఏ విధమైన వస్తువులు భక్తులు సమర్పించాలని భగవంతుడు కోరడు. కానీ ఆ అర్పణలో ఎంతో పరమార్థం ఉంది. పత్రం. ఇది త్రిగుణాలతో కూడుకున్నది. పూజలో దీనిని భగవంతుడికి అర్పిస్తాడు. పుష్పం. ఇది హృదయంతో సమానం. ఇక్కడ పుష్పం అంటే చెట్ల మీద పూచే పువ్వు అనే అర్థం కాదు. సుగంధ పరిమళాలను వెదజల్లే హృదయ కుసుమం అని అర్థం. ఇటువంటి హృదయ కుసుమాన్ని దైవ